ఏంటన్నయ్యా, ఏమైంది?
సుశీలత, అన్నపూర్ణ లోపల తీసుకెళ్ళు.
ఏమిటి బాబు? అలాగే నేను తీసుకెళ్తాను బాబు.
నాకేం కాదమ్మా, నువ్వు ముందు లోపలికి వెళ్ళు.
రామ్మా. ఏంటన్నయ్యా, ఏమైంది?
నాకేం కాదమ్మా, నువ్వు ముందు లోపలికి వెళ్ళు.
నీకప్పుడే నీళ్ళు నూరేళ్ళు తీరిపోయాయమ్మా. పెళ్లి రోజే చావు రోజయింది అమ్మా.
బాబాయ్, బాబాయ్,
నాయుడు అయిపోయిందయ్యా, చూడయ్యా,
బాబాయ్,
ఇద్దరు వెళ్ళిపోయారయ్యా.
బాబాయ్,
అమ్మా మెల్లగా మెల్లగా.
ఇదంతా సీఎంఏ చేయించిన.
పాపం మన చంద్రం పరిస్థితి ఎలా ఉందో ఏమిటో నాయుడు.
ఇగో చంద్రం, నీ బిడ్డ అని అల్లుడు వెళ్ళిపోతున్నారా, వెళ్ళిపోతున్నారు. బాబాయ్ ఎలా ఉంది బాబాయ్?
నాయుడు, నీకేం కాలేదు కదా? అన్నపూర్ణ ఎక్కడా? అన్నపూర్ణకేం కాలేదు కదా?
అన్నపూర్ణకి ఏం కాలేదు బాబాయ్.
బాబాయ్, బాబాయ్,
అన్నపూర్ణ నా తల్లి, అమ్మా నీకేం కాలేదుగా?
బాబాయ్,
నువ్వు బాగానే ఉన్నావుగా అమ్మా?
నాకేం కాలేదు బాబాయ్, నీకెలా ఉంది?
బాబాయ్,
నాకేం కాలేదు నాయుడు. నా కూతురికి అంతే రాసి పెట్టింది, చచ్చిపోయింది. నాకింకా ఇద్దరు పిల్లలు ఉన్నారు నాయుడు.
బాబాయ్,
మరేం పర్వాలేదు నాయుడు, నేను మళ్ళీ మా ఆవిడతో సంసారం చేస్తే మళ్ళీ పిల్లల్ని కనొచ్చు. కానీ మీలాంటి వాళ్ళు లేకపోతే మాలాంటి వాళ్ళు ఎలా బ్రతకగలరు బాబు? ఈ అన్నపూర్ణమ్మ పేరుతో హోటల్ లేకపోతే పేదవాళ్ళ కడుపులు ఎలా నిండుతాయి బాబు? బాబు అందుకే బాబు, మీరు చల్లంగా ఉండాలి. మీరు చల్లంగా ఉంటే ఈ లోకం అంతా చల్లంగా ఉంటుంది బాబు. బాబు, అన్నపూర్ణ వెంటనే ఈ ఊరి నుంచి పంపించేసాయి. ఈ పరువుళ్ళు వద్దు బాబు, వద్దు.
అలాగే వెంటనే పంపించేస్తా.
ఆ సీఎం గారు మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు. ఆయన అవినీతికి సంబంధించిన సాక్ష్యాధారాల ఫైలు ఎత్తుకుపోయారు.
మా ప్రాణాలు పోయినా సరే ఈ పోరాటాన్ని ఆపేది లేదు. సీఎం లాంటి అవినీతి పరుణ్ణి, దుర్మార్గుణ్ణి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ నుంచి పారదోలేదాకా మా ఉద్యమం ఆగదు.
ఈ హత్య రాజకీయాలకి మేం భయపడం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల మద్దతుతో ఈ ముఖ్యమంత్రిని దించుతాం. ఇది ఆరంభం మాత్రమే.
శివరామయ్య గారు, మీరు పార్టీ అధ్యక్షులు, దీనికి మీరు కూడా బాధ్యత వహించాలి. ఒక గౌరవ పదవిలో ఉంటూ ఇలాంటి హత్యా రాజకీయాలు చేసే నాయకుల మీద చర్య తీసుకోకపోతే మీరు కూడా తప్పు చేసినట్టు.
Please please control. మీరంతా రెస్ట్ తీసుకోండి, మిగతాదంతా నేను చూసుకుంటాను.
నమస్కారం, కూర్చోండి.
నమస్కారం సార్. మీ పార్టీ ఎమ్మెల్యేలు మీ మీద అవినీతి ఆరోపణలతో కోర్టుకు వెళుతుంటే మీరే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయించారని చెప్తున్నారు.
ఎవరు చెప్తున్నారు? అది వాళ్ళ ఆరోపణ. ప్రజాస్వామ్యంలో ఏదైనా మాట్లాడొచ్చును కదా, మాట్లాడియండి.
దీనిపై మీ వివరణ ఏంటి?
ఇలాంటి నీచ రాజకీయాల్ని చూసి అసహించుకుంటూ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నాను. ఈ విషయం మీద దర్యాప్తుకు ఆదేశిస్తున్నాను. సిబిసిఐడి కానీ సిబిఐతో కానీ లేక ఏ సంస్థతోనైనా విచారణకు నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతిపక్షాలకు కూడా ఇదే నా మనవి. విచారణలో నేను నిర్దోషిని తేలే వరకు ఒక సామాన్యుడిగా విచారణకు హాజరవుతాను.
చంద్రం బాబాయ్ త్వరగా కోలుకుంటాడు కదన్నయ్య?
కోలుకుంటాడమ్మా, త్వరగానే కోలుకుంటాడు. ఇక్కడ అందరూ బాగుంటారు. ఇక్కడ విషయాలన్నీ మర్చిపోయి నువ్వు చక్కగా చదువుకోమ్మా. బాబు ఒకసారి ఆపు,
మరికొద్ది క్షణాల్లో ముఖ్యమంత్రి గారి రాజీనామా వివరాలు ప్రత్యక్షంగా చూడబోతున్నారు.
ఇటు ఇవ్వండి.
మీ పార్టీ ఎమ్మెల్యేలు మీ మీద అవినీతి ఆరోపణలతో కోర్టుకు వెళుతుంటే మీరే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయించారని చెప్తున్నారు.
ఇలాంటి నీచ రాజకీయాల్ని చూసి అసహించుకుంటూ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నాను. ఈ విషయం మీద దర్యాప్తుకు ఆదేశిస్తున్నాను. ప్రతిపక్షాలకు కూడా ఇదే నా మనవి. విచారణలో నేను నిర్దోషిని తేలే వరకు ఒక సామాన్యుడిగా విచారణకు హాజరవుతాను.
ఏంటి భాస్కర్ గారు ఇది?
సీఎం నమ్మచ్చు నాయుడు గారు. అవును నాయుడు గారు, ఆయన గురించి నాకు బాగా తెలుసు. ఆయనది ఇలాంటి పనులు చేయించే మనస్తత్వం కాదు.
మరి ఇదంతా ఎలా జరిగింది? సీఎం గారు చేయలేదు అంటే వాళ్ళని వాళ్లే చంపుకుందాం అనుకున్నారా?
రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. అవును నాయుడు గారు, రాజకీయాల్లో ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు.
ఏం రాజకీయాలండి, కుళ్ళిపోయినాయి. ప్రతివాడు ఉత్తముళ్ళ మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. ప్రజలం మనం వెధవలమండి. మనల్ని చూస్తే ప్రతివాడికి మోసం చేయాలనిపిస్తుంది. అసలు మనం ఎవరిని నమ్మాలో తెలియటం లేదండి.
మా మీ ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వు.
అలాగే అన్నయ్య,
మీ ఫ్రెండ్స్ అందరినీ అడిగానని చెప్పు.
తప్పకుండా
వెళ్ళంగానే ఉత్తరం రాయాలమ్మా.
తప్పకుండా రాస్తానన్నయ్య, ఉంటాను.
ఏయ్, నిద్రపోకుండా చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకో.
అలాగే అన్నా.
బయలుదేరు బాబు.